హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ మరికొన్ని జోక్స్తో. ఒకసారి ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటున్నారు. ఒరే గాంధీ తాత ఎవర్రా? గాంధీ తాత మా ముత్తాతరా. చాలా ఊరికే నేను నమ్మను. నిజమేరా, మా నాన్నే గాంధీ గారి పట్టం దగ్గరికి తీసుకెళ్ళి అదిగో మా గాంధీ తాత అని చెప్పాడు. అరే మరి మా నాన్నకి తాత అయితే నాకు ముత్తాతే కదరా. చూసారా లాజిక్? అలాగే ఒకసారి స్కూల్లో పిల్లల్ని అడుగుతున్నారు మాస్టర్, రే శ్రీకృష్ణుడు ఎవరో చెప్పరా? మా పెదనానండి. ఆ? మరి ధర్మరాజు మా నానండి. ఆహా, భీముడు మా పెద్దన్నయ్య అండి. అర్జునుడు మా చిన్నన్నయ్య అండి. ఆహా, మరి దుర్యోధనుడు మా మామయ్య అండి. ద్రౌపది ఎవరు? మా అమ్మ అండి. ఒరేయ్ పిచ్చి పట్టిందా, ఇంతకీ నువ్వెవరురా? నేను పౌరాణిక డ్రామాల కంపెనీ సుబ్బారావు అబ్బాయినండి. చూసారా, అసలు విషయం చెప్పాడు అనమాట. అలాగే ఒక ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటూ, రే పెద్ద అయిన తర్వాత నేను విదేశీ అమ్మాయినే పెళ్లి చేసుకుంటారా? అదేంట్రా? అంతే కదరా, మరి ప్రతిరోజు మనం ఏమని ప్రతిజ్ఞ చేస్తున్నాం? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ మా సహోదరులు అంటున్నాం. మరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయినప్పుడు ఎలా పెళ్లి చేసుకుంటామా? అందుకే నేను విదేశీ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. సరే వెళ్ళారు. మరి ఇలాంటి జోక్స్ మీరు మరి ఎన్నో వినాలి అంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి.